Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? యేసయ్య ప్రేమలో ఆయన వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా బలముతోనూ సమాధానముతోనూ శక్తితోనూ ఆత్మీయ యాత్రలో కృపలో వర్ధిల్లుచూ ఉన్నారని మిమ్మల్ని బట్టి యేసయ్యకి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అవును కదా, మన దేవుడు ఆయన ప్రజలకు బలమునిచ్చువాడు, సమాధానాన్నిచ్చి ఆశీర్వదించే దేవుడు. కీర్తన 29వ అధ్యాయము 11వ వచనంలో యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానం కలగజేసి వారిని ఆశీర్వదించెను. హల్లెలూయా. తన ప్రజలకు బలమునిస్తాడంట, తన ప్రజలకు సమాధానాన్ని కలగజేసి ఆశీర్వదిస్తాను అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అవును కదా, మన దేవుడు ఆయన నమ్మిన వారికి బలమునిచ్చే దేవుడు, ఆయన నమ్మిన ప్రజలకు సమాధానమిచ్చే దేవుడు, వారిని ఆశీర్వదించే దేవుడు. నా ప్రియ దేవుని బిడ్డ, బలహీన సమయాలలో, సమాధానం లేని సమయాలలో ఆయన బలాన్నిచ్చి సమాధానాన్నిచ్చి ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఈ మాట చెప్పేదానికి ముందు పై వచనంలో ఆయన జలముల మీద, జల ప్రవాహాల మీద ఆసీనుడై ఉంటాడని వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే దీని అర్థం ఏంటంటే, ఆయన ప్రవాహాల మీద, జలముల మీద ఆయన ఆసీనుడై ఉంటాడని. అంటే మనం లోతుగా ఆలోచన చేస్తే మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఈ ప్రకృతి అంతటి మీద కూడా అధికారం కలిగినవాడు, ఈ సృష్టి అంతటి మీద కూడా అధికారం కలిగినవాడు. కాబట్టి జలప్రళయం లాంటి పరిస్థితులు వచ్చినా, ప్రవాహం లాంటి పరిస్థితులు ఎదురైనా దేవుడు అన్నిటి మీద అధికారం కలిగినటువంటి వాడు. కాబట్టి ఆయన తన ప్రజలకు బలాన్నిచ్చి సమాధానాన్ని కలగజేసి ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనిషి ఎప్పుడు బలహీనుడైపోతాడు? ఎప్పుడు బలం అవసరం? మనిషికి ఎప్పుడు సమాధానం అవసరం? ఈ మాటలు వింటున్న నీకు ఎప్పుడు సమాధానం అవసరం? సమాధానాన్ని ఎక్కడైనా పోగొట్టుకున్నావా? అసమాధానంతో ఉంటున్నావా? దేవుడు సమస్తము మీద, అన్నిటి మీద అధికారం కలిగినటువంటి దేవుడు. అంటే సమాధానం కోల్పోవటానికి, లేకపోవటానికి కారణం ఇద్దరు భార్యాభర్తల మధ్య గొడవలైతే సమాధానం ఉండదు. అత్తాకోడల మధ్య గొడవలైతే సమాధానం ఉండదు. ఇంట్లో భర్త తాగేవాడైతే సమాధానం ఉండదు. ఇంట్లో భార్య తిరుగుబోతు అయితే సమాధానం ఉండదు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుల పాలైపోతే సమాధానం ఉండదు. పొరుగింటోళ్ళు, ఆ పక్కోళ్ళు ఈ పక్కోళ్ళు ఏ కాలువల దగ్గర ఏ నీటి దగ్గర గొడవలు అవుతూ ఉంటే సమాధానం ఉండదు. దేవుని బిడ్డ, సంతానం లేక బిడ్డలు లేకపోతే సమాధానం ఉండదు. చూడండి, ఇట్లా అనేక రకాలైనటువంటి అసమాధానాలు, రోగాలు రావటం వల్ల సమాధానం ఉండదు. బలహీనులైపోతారు, రోగాలతో బాధలు పడతారు, రోగాలు ఎక్కువైపోతూ ఉంటాయి, నెమ్మది సమాధానం అనేది ఉండదు. చేసే పని ఆర్థికంగా నష్టపోతూ ఉంటే ఒక రూపాయి కూడా మిగలకపోతే సమాధానం ఉండదు. మంచి ఇల్లు లేకపోవటం, మంచి ఉద్యోగం లేకపోవటం, ఇవన్నీ మనిషిలో నెమ్మది సమాధానం లేకుండా చేసేటటువంటి పరిస్థితులు. ఇన్ని విషయాలు నేను గుర్తు చేశా. నీవు ఏ విషయాల్లో నీవు సమాధానం లేకుండా బలం చాలకుండా ఉండావో నా ప్రియ దేవుని బిడ్డ, దేవుడు సమస్తం మీద అధికారం కలిగిన వాడు. ఆయన జల ప్రవాహాల మీద ఆసీనుడై ఉన్నవాడు. ఆయన సృష్టి మీద అధికారం కలిగిన వాడు. ఒక మాటలో చెప్పాలంటే సర్వశక్తిమంతుడు. ఆయన సమస్తం అన్నిటి మీద అధికారం కలిగిన వాడు. కాబట్టి పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఆలోచన చేస్తే అప్పులతో ఒక స్త్రీ ఇద్దరు బిడ్డలను తీసుకొని వస్తే ఆమెకు విడుదలిచ్చాడు. తినటానికి తిండి లేకుండా ఉన్న పరిస్థితిలో ఒక రొట్టె ఇచ్చినందుకు ఆమె సమృద్ధిగా ఆశీర్వదించబడింది. అయ్యో నాకు పిల్లలు లేరని నెమ్మది సమాధానం లేక ఏడుస్తా మందిరానికి వస్తే ఆమెను దేవుడు ఆశీర్వదించాడు. 12 సంవత్సరాల నుంచి రక్తస్రావ రోగంతో బాధపడుతూ ఏడుస్తూ నెమ్మది సమాధానం లేకపోతే ఆమెను స్వస్థపరిచి సమాధానం ఇచ్చాడు. ఒకే ఒక కుమారుడు చనిపోతే ఆ పాడెను ముట్టి బ్రతికించి సమాధానం ఇచ్చాడు. ఒక మంచి భక్తిపరురాలు, ఆమె అనేక మంది విధవరాలకి ఆదర్శంగా ఉన్న ఒక స్త్రీ చనిపోతే దైవజనుడు వచ్చి ఆమెను బ్రతికించి సమాధానం కలగజేశాడు. ఇట్లా అనేక పరిస్థితులు, అనేక పరిస్థితులు అన్నిటి మీద నా యేసయ్య లేదా నీ యేసయ్య, మన యేసయ్య అధికారం కలిగిన వాడు. కాబట్టి ఈరోజు అన్నిటిపైన అధికారం కలిగిన సర్వశక్తిమంతుడైన యేసు ప్రభువా, ఈరోజు నేను కలిగి ఉన్న పరిస్థితి నువ్వు చూస్తున్నావయ్యా. బలమును అనుగ్రహించి సమాధానం కలగజేసి ఆశీర్వదించే దేవుడు నీ ప్రజలకు. నేను నీ బిడ్డనయ్యా, నీ సొత్తునయ్యా, నీ రక్తంలో కడగబడ్డాను ప్రభువా, నన్ను ఆశీర్వదించయ్యా, నాకు సమాధానం దయచేయి ప్రభువా అని దేనిని బట్టి నువ్వు వేదన, బాధ, సమాధానాన్ని పోగొట్టుకున్నావో, ఒకవేళ పాపము నీలో ఉంచుకొని సమాధానం పోగొట్టుకున్నావో, యేసు ప్రభు దగ్గరికి రా. ప్రభు అడుగు, అన్నిటి మీద అధికారం కలిగిన వాడు యేసయ్యా, సమస్తం మీద అధికారం కలిగిన దేవుడు అయ్యా, నన్ను బాగు చేయయ్యా, నాకు సమాధానం కలగజేయి. ఇదిగో నీ దగ్గరకు వచ్చాను ప్రభువా, నీ దగ్గరికి నిజంగా వచ్చిన వాళ్ళని ఎవరిని నువ్వు ఒట్టిగా వదిలిపెట్టి పంపించలేదు ప్రభువా, నాకు సమాధానం కలగజేయి, నన్ను ఆశీర్వదించాయా అని యేసయ్య పాదాలు పట్టుకొని అడగండి నా ప్రియ దేవుని బిడ్డ. ఇప్పుడే ఈ మాటలు వింటున్నా నీవు ఉన్న చోటనే మోకరించి ప్రార్థనలు ఏకీభవించు. యేసయ్య నీకు సమాధానం కలగజేసి ఆశీర్వదించునుగాక. సర్వకృపానిధి యేసు ప్రభువా, ఈ మాటలు వింటున్న బిడ్డలు నాయనా ఎవరు బలహీనులైపోయి సమాధానాన్ని పోగొట్టుకొని ఆయన సమాధానం కోసం ఎదుగుతూ అసమాధాన స్థితిలో ఉన్నారు మీరు చూస్తున్నారు. ఈ మాటలు వింటున్న బిడ్డలు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు.
నీ నామములో వారిని ఉన్న పరిస్థితులన్నిటి నుంచి విడుదలివ్వండి. సమస్తం మీద అధికారం కలిగిన వాడవు, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. బిడ్డలున్న పరిస్థితులన్నీ ఎరిగి విడుదలిచ్చి సమాధానం కలగజేసి ఆశీర్వదించమని నిజమైన నమ్మకమైన సత్యమైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు నీకు సమాధానం ఇచ్చి ఆశీర్వదించునుగాక.